ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగన్మాత యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ సకల పుణ్యప్రదమైనటువంటి శ్రీ దేవి వైభవం, ఆ దేవియే దీప్యతే ఇతి దేవి, దివ్యతే ఇతి దేవి, అనేకమైనటువంటి దివ్య మహిమలను చూపుతుంది కనుకనే ఆమెకు దేవి అనేటువంటి అద్భుతమైనటువంటి ఒక బిరుదు కలిగింది. వీటిలో మనం నవదుర్గల గురించి సంక్షిప్తంగా చెప్పుకుంటూ ఉన్నాం. ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, చతుర్థం కూష్మాండేతి, పంచమం స్కంధమాతేతి, షష్టం కాత్యాయనీతి చ, సప్తమం కాళరాత్రీతి, అష్టమం మహాగౌరీ, నవమం సిద్ధిదాత్రి. పరమ పావనమైనటువంటి వీటిలో ఐదు చెప్పుకున్నాం. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కంధమాత. ఇక మరొకటి కాత్యాయని, కాత్యాయని భైరవి అని కూడా అంటారు అమ్మవారిని. అమ్మవారి స్తోత్రాల్లో అంబాశంభవి చంద్రమౌళి అబల అపర్ణ ఉమా పార్వతీ కాళీ హైమవతి శివా త్రినయని కాత్యాయని భైరవి సావిత్రీ నవయౌవనా శుభకరీ సామ్రాజ్యలక్ష్మీప్రదా చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి కాత్యాయని. ఈ కాత్యాయనియే వింధ్యాచలవాసిని. హే వింధ్యాచలవాసిని నమో నమః అంటారు. అలాగే గాయత్రి, సకల మంత్రములకు అధిదేవత అయినటువంటి వేదమాత గాయత్రి ఉన్నదే, ఆమెయే కాత్యాయని అని కూడా అంటారు. గాయత్రీ దేవిని ముక్తా విద్రుమఖేమనీల ధవళఛాయై ముఖై తీక్షణై యుక్తాబిందు నిబద్ధరత్నమకుటాం తత్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయం కుశకశం శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమదారవిందయుగళం హస్తైర్వహంతీం భజే. గాయత్రి అమ్మవారిని ఆరాధిస్తారు.
ఈ కాత్యాయని గాయత్రి అవతారంగా కాత్యాయని మాత కొన్ని పురాణాల్లో చెప్పబడింది. ఈ అమోఘమైనటువంటి ఈ శక్తివంతురాలు ఈ కాత్యాయని. కాత్యాయని యొక్క దివ్యమైనటువంటి రూపాన్ని వర్ణిస్తాను. తనివి తీర సందర్శించి అఖండ పుణ్య సంపదను ఎవరైతే ఈ కాత్యాయని అమ్మవారి రూపాన్ని చూస్తారో మీ ఇంట్లో పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్ళిళ్ళు అవుతాయి. చంద్రహాసోజ్వలకరా చంద్రహాసోజ్వలకరా శార్దూలవరవాహనా కాత్యాయనీ శుభం దద్యాత్ దేవీ దానవఘాతిని. చంద్రహాసోజ్వలకరా, చంద్రుని వంటి దివ్యమైనటువంటి తెల్లనైనటువంటి తేజస్సుతో ప్రకాశించే అమ్మా, శార్దూలవరవాహన కాత్యాయని, కాత్యాయనీ దేవి శుభం దద్యాత్, మాకు శుభములు కలిగించు, శుభములు కలిగించు దేవీ దానవఘాతిని, దానవులందరినీ శిక్షించేటువంటి ఓ అమ్మా నన్ను రక్షించు. అమోఘమైనటువంటి ఫలములను అనుగ్రహించేటువంటి తల్లి కాత్యాయని. భాగవతంలో గోపికలు శ్రీకృష్ణ భగవానుని భర్తగా పొందాలి అనుకున్నారు. భర్తగా పొందాలి అనుకుని తెల్లవారుజామునే లేచి చల్లని నీళ్లు స్నానం చేసి మడిగట్టుకొని నిరంతరమైనటువంటి ఆ కాత్యాయని అమ్మవారిని పూజ చేశారు. గోపికలకు అంతటి అదృష్టం ఎలా కలిగింది అంటే కోరుకున్నటువంటి వ్యక్తి లభించడానికి కారణం కాత్యాయని వ్రతం అంటారు దాన్ని. కాత్యాయని వ్రతాన్ని ఆచరించారు అని బ్రహ్మవైవర్తక పురాణంలో ఉంది, భాగవతంలో కూడా ఉంది. గోపికలు పూజ చేసిన వ్రతము, ఇప్పుడు మనం వ్రతం చేస్తాం సత్యనారాయణ స్వామి వ్రతం, ఇలా వ్రతాలు. సత్యనారాయణ స్వామి వ్రతంలో ఏముంటుంది? వాళ్ళు అడుగుతారన్నమాట, అయ్యా ఈ వ్రతము పేరేమిటి, దీన్ని గనక చేసినట్లయితే ఫలితం ఏమిటి అంటే, నాయనా దీని పేరు సత్యనారాయణ స్వామి వ్రతం, నేను సంతానము లేదు గనక సత్సంతాన ప్రాప్తికై చేస్తున్నాను అని ఒక ఆయన. నాకు అనేకమైనటువంటి వ్యాపారాల్లో నష్టం వచ్చింది కనుక ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నాను, నాకు వ్యాపారంలో కలిసి వచ్చింది. కాత్యాయని దేవతను ఆరాధిస్తే ఏం ఫలం కలుగుతుంది అంటే అనుకూలుడైనటువంటి భర్త రా దొరకాలి అని గోపికలు ఈ కాత్యాయని వ్రతమును చేశారు. వ్రజమండలంలో అధిష్టాన దేవతగా కాత్యాయని దేవి ప్రతిష్ఠింపబడుతుంది.
అసలు ఈ గోపికల అంటే గోలోకమని ఒక లోకం ఉంటుంది. గోలోకం మనం సహజంగా కైలాసమని వైకుంఠమని అంటాం. వీటన్నిటికంటే ఆవల ఒక లోకమున్నది. ఆ లోకము పేరే గోలోకం. దేవీ భాగవతంలో చెబుతారు. అక్కడ ఉన్నటువంటి వ్యక్తి మహానుభావుడు రెండు చేతులతో ఉంటాడు. ఆయనలో నుంచి నాలుగు చేతుల అబ్బాయి పుట్టాడు అని. ఆ రెండు చేతుల అబ్బాయి పేరే కృష్ణ. ఆయనలో నుంచి పుట్టినవాడే విష్ణువు. ఈయన పేరే నాలుగు చేతులు అంటారు. కానీ మనమేం వింటాం? విష్ణుమూర్తియే కృష్ణుడుగా అవతరించాడు అని మనం వింటాం. వైకుంఠం వరకైతే వైకుంఠం వరకు వరకు మన కథ వింటే నారాయణుడే కృష్ణ పరమాత్మగా అవతరించాడు. ఆ గోలోకానికి వెళితే ఆ గోలోకంలో ఉన్నటువంటి రెండు చేతులు కలిగినటువంటి నీలమేఘ శ్యాముడైనటువంటి ఆ మహానుభావుడే నారాయణుడే పుట్టాడు. అందుచేతనే మొట్టమొదటగా ఉన్నది ఎవరంటే కృష్ణ. అందుచేతనే కృష్ణ భజన చేసి ఇస్కాన్ వాళ్ళు ఏం చేస్తారో తెలుసునా? అందుకని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అది విని మనం ఏం చేస్తామంటే, ఇదేమిటి వీళ్ళు అజ్ఞానులా, ముందు హరే రామ చెప్పాల్సింది పోయి హరే కృష్ణ మేము విన్నదేమిటి? హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని మనం విన్నాం. కానీ గోలోకం నుంచి వచ్చారు వాళ్ళు, అటు నుంచి వచ్చారు కదా. అందుకని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కృష్ణ భగవానుడు అంటే కేవలం ఏదో యశోదాతనుడు వసుదేవనందనుడు కాదు, పరబ్రహ్మ పరమాత్మగా ఆరాధిస్తారు. అందుచేతనే పరబ్రహ్మలో లీనమవడానికి గోపికలందరూ కూడా కాత్యాయని వ్రతాన్ని చేశారు. వ్రజమండలంలో అధిష్టాన దేవతగా కాత్యాయని దేవి ప్రతిష్ఠింపబడుతుంది. స్వర్ణమయమైనటువంటి ప్రభాలతో విరాజిల్లేటువంటి కాత్యాయని ఆ అమ్మవారిని గనక ఆరాధిస్తే సకల శుభములు మనకు కలుగుతాయి. అందుచేతనే కాత్యాయని కాకపోయినా గౌరీదేవిగా కూడా కన్యలు ఆరాధిస్తారు. కన్యలు పెళ్లి కానటువంటి అమ్మాయిలు గౌరీదేవిని పూజ చేయాలి. అంటే జగన్మాత యొక్క దివ్య స్వరూపమైనటువంటి ఈమెను ఆరాధించాలి. అందుకని రుక్మిణీదేవి భాగవతంలో నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులన్ నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులన్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతుగదమ్మ మేటి పెద్దమ్మ దయాంబురాశివి కదమ్మ హరిన్పతి సేయుమమ్మ నిన్ను నమ్మిన వారికెన్నడును నాశము లేదు గదమ్మ ఈశ్వరీ. కాత్యాయిని వ్రతం చేశారు గోపికలు. ఆ కాత్యాయిని దివ్యమైనటువంటి అనుగ్రహంతో స్వర్ణ వర్ణ ప్రభలతో విరాజిల్లేటువంటి కాత్యాయని దేవి ఆరాధన గనక చేసినట్లయితే సర్వశుభములు కలుగుతాయి. చతుర్భుజాలతో అలరారేటువంటి ఈ మూర్తి సింహం మీద అధిష్టాన దేవతగా ఉంటుంది. ఈమెను ఉపాసించడం వలన సంతాపాలు తొలగిపోతాయి, భయాలు దూరమవుతాయి. ఈ పుణ్యమైనటువంటి సాధకుని యొక్క మనస్సు ఆజ్ఞాచక్రమునందు అంటే కనుబొమ్మల మధ్యలో ఆ దివ్యమైనటువంటి జ్యోతిని సందర్శిస్తూ ఉంటాడు. జన్మ జన్మాంతరములు చేసినటువంటి కోటి జన్మల పాపాలు కూడా ఈ కాత్యాయనీ దేవిని ఆరాధించడం వల్ల తొలగిపోతాయి. ఇంతటి గొప్పదైనటువంటిది అమ్మవారి యొక్క ఆరవ దుర్గాదేవి దివ్య అవతారం. అంటే నవదుర్గలలో ఆరవది. ఇక ఏడవది కాళరాత్రి. కాలం కాలము అంటే సామాన్యమైనటువంటిది కాదు. కాలము ముందు అందరూ తలవంచవలసిందే. ఈ కాలము అనుకూలించాలి అని ఆ అమ్మవారిని కాళరాత్రిని అర్చిస్తారు. అందుచేతనే కాళి మహాకాలుడు అంటారు ఉజ్జయినిలో. ఉజ్జయినిలో అష్టాదశ పీఠం, ద్వాదశ లింగం రెండూ కలిసి ఉంటాయి. కాళరాత్రి అమ్మవారు ఈ కాలమును శాసిస్తుంది అమ్మ. ఎందుకని అంటే కాలం అమ్మవారి యొక్క అధీనంలో ఉంటుంది. మనం కాల అధీనంలో, కాలగర్భంలో ఉంటాం. మనం మనం ఏమంటాం? కాలగర్భం. అందుకనే కొందరు చూడండి పుస్తకాలు చదివేటప్పుడు కాలగర్భమున కలిసిపోయిరి. ఏదో ఒక రోజున ఈ ప్రపంచమే కాలగర్భంలో కలిసిపోతుంది. ఈ అనంతమైనటువంటి కాలము ముందు అందరూ తలవంచవలసిందే. కాయం ఎంతటి సొగసుదైనా, కర్మ ఎన్ని చేసినా, కారణములు ఎన్ని గొప్పగా ఉన్నా, కర్తవ్య పాలనలో నువ్వు ఎంత గొప్పగా చేసినా కాలము ముందు నీవు తలవంచవలసిందే. నీ అందము కాలము ముందు పనికిరాదు. నీ శౌర్యం కాలము ముందు పనికిరాదు. ఒక్కొక్కసారి కుచేలుడే కుబేరుడు, కుచేలుడే కుబేరుడు, తల్లి నీ దయ సోగగా, నీ తల్లి నీ దయ సోకగా, కుచేలుడే కుబేరుడు తల్లి నీ దయ సోకగా, కుబేరుడే కుచేలుడు తల్లి నీ దయ సోకక. రెండక్షరములలో ఇంత భేదమా, తల్లి నీ దయ కలుగగా. నీ కరుణ గనక ఉంటే కుచేలుడు కుబేరుడవుతాడు. అమ్మవారి అనుగ్రహంతో ఒక గొర్రెల కాపరి మహాకవి కాళిదాసవల రాజ్యాన్ని పోగొట్టుకున్నటువంటి రాజులు సంపాదించుకోలే. అమ్మ యొక్క కరుణ కావాలి. ఆ కరుణ కావడానికి కాలం కాలం అనుకూలించాలి. అందుచేతనే పాండవులు కూడా కాలము అనుకూలించక అరివీర భయంకరులై ధర్మరాజు తక్కువవాడా అల్లుగుటయే ఎరుంగని మహామహితాత్ముడు అజాత శత్రువే అలిగిన నాడు సాగరములన్నీయు ఏకముగాకపోవునే. అంతటి గొప్పవాడు నాగాయుత బలసంపన్నుడు భీముడు. ఆ ఇంద్రుని యొక్క అర్ధసింహాసనాన్ని అధిరోహించినవాడు, పరమేశ్వరుని చేత వరములు పొందిన అర్జునుడు ఇంతమంది కష్టాల పాలవల కాలం. అందుకనే అమ్మా మమ్మల్ని కరుణించమని అజ్ఞాతవాసానికి వెళుతూ ధర్మరాజు ఒక ముప్పై నాలుగు శ్లోకాలతో అమ్మవారిని ఆరాధిస్తాడు విరాట పర్వంలో. అమ్మ యొక్క అనుగ్రహంతో అజ్ఞాతవాసం చక్కగా నెరవేరబడుతుంది. అందుచేతనే ఈ కాళరాత్రి ఎలా ఉంటుంది? ఏకవేణి జపాకర్ణపూరా నగ్నాఖరాస్థిత లంబోష్టి కర్ణికా కర్ణీ తైలాభ్యక్త శరీరిణి వామపాదోల్ల సల్లోహ లతాకంకకభూషణ లతాకంటకభూషణ వరమూర్ధ్వధ్వజా కృష్ణ కాళరాత్రీ భయంకరీ. భయం పుడుతూ ఉంటుంది మేము చూస్తే. అయితే ఎవరికి? చెడ్డ వాళ్ళకి భయం. వరముద్ర అందరికీ వరాలు ఇస్తుంది. మరొక చేతితో అభయముద్ర, ఎడమ చేతిలో ఇనప ముళ్ళ ఆయుధం, వేరొక ఎడమ చేతిలో ఖడ్గము ధరించి ఉంటుంది. శుభంకరీ మరొక నామము కూడా ఈమెకున్నది. భయంకరీ, భయంకరే కాక శుభంకరి. కాబట్టి దుర్గా ఉపాసన వలన విపత్తుల నుండి రక్షించి పటాపంచలు చేసి సర్వ సౌభాగ్యాలను అందించేటువంటిదే ఈ దివ్య మహోన్నతమైనటువంటి కాళరాత్రి అమ్మవారి యొక్క దివ్య రూపం. ఇక ఎనిమిదవది మహాగౌరీ. మహాగౌరీ సర్వగౌరవర్ణంతో శోభితయై సర్వవస్త్రాలు ఆభరణాలు ధరించినటువంటి శ్వేతవర్ణంలో ఉంటుంది అమ్మ. మహాగౌరి ఆరాధన వలన సంచితమైనటువంటి పాపాలు కొనుంటాయి. ఆగామి సంచితం ప్రారబ్ధాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. శ్వేతవృషే సమారూఢ, తెల్లనైనటువంటి ఒక వృషభం మీద కూర్చుంటుంది. శ్వేతాంబరధరా శుచి మహాగౌరీ శుభం దద్యాత్ మహాదేవ ప్రమోదదా. అత్యద్భుతమైనటువంటి రీతిలో దేవీ భాగవతంలో అమ్మవారిని చక్కగా వర్ణించడం జరిగింది. చక్కని రూపమును కలిగి సకల శుభములు కలిగించి ఆనందాన్ని పెంపొందింపచేసేటువంటిది మహాగౌరి. మహాగౌరీ పూజ ప్రతి వ్యక్తి చేస్తారు. గౌరీదేవిని ఆరాధిస్తారు. గౌరీదేవి అంటే మనకు చిన్ని పసుపు ముద్దలాగా కూడా ఉంటుంది. కన్యల చేత ముఖ్యంగా పూజ చేయిస్తారు మహాగౌరిని. గౌరీ పూజాం, గౌరీదేవిని ఆరాధిస్తే సీతమ్మ కూడా ఆరాధించింది. జయమంగళ గౌరీదేవి, నువ్వు మమ్మల్ని కాపాడమ్మా. గౌరీదేవి పూజ వల్ల సౌభాగ్యం, సౌశీల్యం, సౌమంగ్ మాంగళ్యం ఉంటుంది. కన్యల చేత ముఖ్యంగా పూజింపచేస్తారు. అంతేకాక శ్రావణ మంగళవారం అని ఉంటుంది. శ్రావణ మంగళవారంలో మంగళగౌరీ పూజ ఉంటుంది. శ్రావణ మాసం కూడా అమ్మవారికి ఇష్టమైందే. ఆశ్వీజ మాసంలో నవరాత్రములా చేస్తారో శ్రావణ మాసంలో కూడా శ్రావణ మంగళ గౌరీ వరలక్ష్మీ వ్రతం అని ఉంటుంది. వరలక్ష్మీ వ్రతాలు, శ్రావణ మంగళ గౌరీ వ్రతాలు బ్రహ్మాండంగా చేస్తారు. శనగలు దానం చేస్తారు. అలాంటి మహోన్నతమైనటువంటి గౌరీమాత ధ్యానం ఆరాధన కనుక సత్ప్రవర్తనలు కలిగి ఇంటిలో శుభములు కలిగి ఆనందాన్ని పెంపొందింపచేసి శుభములు కలిగించేటువంటి తల్లి మహాగౌరీ. ఈ దుర్గా అమ్మవారి యొక్క నవదుర్గలలో ఇంకా చివరిది సిద్ధధాత్రి, సర్వసిద్ధులు కలిగిస్తుంది. ఎనిమిది సిద్ధులు, అణిమ గరిమ చైవ లఖిమ ప్రాప్తి ప్రాకామ్య వశత్వం, అణిమాది సిద్ధులు అంటారు. సిద్ధగంధర్వ యక్షాద్యై సిద్ధగంధర్వ యక్షాద్యై అసురైరివ మమరైరపి సేవ్యమానా సదా భూయాత్ సిద్ధిదాయిని. సిద్ధగంధర్వ యక్షాద్యై అసురై అమరైరపి.
అసురులు అమరులు ఇద్దరు కూడా అమ్మవారిని ఆరాధిస్తారు. అందరికీ సిద్ధి కావాలిగా. సిద్ధి అంటే ఇప్పుడు తపస్సు చేశాం, తపస్సు చేసి భగవంతుడు ప్రత్యక్షమైన అనుకోండి సిద్ధి. సంవత్సరమంతా చదివి పరీక్ష రాశాడు, పాస్ అయినాడు, సిద్ధి. సంవత్సరమంతా పైరు చేశాడు, ఇంటికి తెచ్చుకున్నాడు, సిద్ధి. అది సిద్ధి పొందటం అంటే. సిద్ధి అంటే తాను చేసినటువంటి ఏ కార్యమైనా పరిపూర్ణత చెందినప్పుడు ఆ పరిపూర్ణత యొక్క ఫలితమే సిద్ధి. ఆ సిద్ధిని కలిగిస్తుంది. సిద్ధి గనక పొందకపోతే ఏ ప్రయోజనాన్ని? సంవత్సరం అంతా చదివాడు, పరీక్ష పాస్ అవ్వలేదనుకోండి, సిద్ధి పొందినట్లా. ఆరుగాలము శ్రమపడ్డాడు, ఆరుగాలము శ్రమపడ్డాడు, పంట రాలేదు, అది సిద్ధి పొందినట్లు కాదు, విఘ్నం కలిగినట్లు, కష్టాలు కలిగినట్లు, ఉపద్రవములు కలిగినట్లు. అలా కాకుండా సిద్ధి పొందాలి, సుఖ సంతోషములతో తేలి ఆడాలి. మార్కండేయ పురాణంలో అణిమ, మహిమ, గరిమ, లఖిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈశత్వ, వశత్వములని ఎనిమిది సిద్ధులు చెప్పారు. అణిమ మహిమ చైవ గరిమ లఖిమ తథా ప్రాప్తి ప్రాకామ్యమీశత్వం. కనుక అణిమ, మహిమ, గరిమ, లఖిమ, ప్రాప్తి, ప్రాకామ్య, మీశత్వం, వశత్వం, ఈ ఎనిమిది ఈ ఎనిమిది సిద్ధులు అష్టసిద్ధులు అంటారు. ఈ అష్టసిద్ధులు కలగాలి అంటే అమ్మను ఆరాధించాలి. ఈ కరుణ వల్లనే పరమేశ్వరుని యొక్క అర్ధ శరీరమును పొందినటువంటి తల్లి. అన్ని సిద్ధులు అమ్మవారి అధీనమైపోయినాయి. కాబట్టి చతుర్భుజై కమలమునందు ఆసీనురాలై ఉంటుంది. ఈమె కుడి చేతిలో చక్రం, వేరొక చేతిలో గద, ఎడమ చేతిలో శంఖం, మరొక చేతిలో కమలమును ధరించి ఉంటుంది. ఈమెయే సిద్ధిధాత్రి. దసరా నవరాత్రములలో అన్నీ చేసిన కొందరు కనకదుర్గ గుళ్ళో అచ్చం ఇవే చేస్తారు. ఏం చేస్తారు? ఇవి నవదుర్గలనే ఆరాధిస్తారు. కొందరు బాలా త్రిపుర సుందరి అని, గాయత్రి అని, అన్నపూర్ణమ్మ అని, లక్ష్మీదేవి అని ఇలా రకరకాల అవతారాలు జరిపించినా కొందరు దుర్గాదేవి యొక్క దివ్యమైనటువంటి ఆలయంలో ఏం చేస్తారయ్యా అంటే నవదుర్గలనే ఆరాధిస్తారు. భగవతి ఆరాధనతోనే అమృతధామం వైపు సాధకుని యొక్క మనస్సు ప్రయాణిస్తుంది. అంటే ఇప్పటికి ఇవన్నీ పూజ చేసిన తర్వాత మూలాధార స్వాధిష్టానం ఉంది మెల్లగా ఊర్ధ్వగతి చెంది ఈ సహస్రారమున అలా వేయి రేకుల పద్మంలో వికసించేటువంటి జగన్మాత యొక్క దివ్య రూపంతో అమృతతత్వం అతనిలో అలవడుతుంది. ఆ అమృతతత్వం అలా ఆనందంగా ఎప్పుడైతే ఊరిందో దివ్యమైనటువంటి పరంధామం పరమానందాన్ని పొందుతాడు. పరమానందమే దీని పేరే బ్రహ్మానందం. ఇది మానవ ఆనందం.
వీటికంటే కొన్ని వందల రెట్లు, కోట్ల రెట్లు, వీటన్నిటికంటే బ్రహ్మానందం. ఆ ఆనందం వర్ణనాతీతం. అలాంటి ఆనంద స్వరూపమైనటువంటి పరమానందమైనటువంటి అమృత పదానికి మనం ప్రాప్తిస్తుంది. దేహి సౌందర్య ఆరోగ్యం దేహి, అమ్మా దేహి, నిన్ను అర్థిస్తున్నాను జగన్మాత దేహి సౌభాగ్యం దేహి, ఆరోగ్యం దేహి, పరమసుఖం దేహి, రూపం దేహి, జయం దేహి, యశో దేహి. అమ్మా నాకు సౌభాగ్యమును కలిగించు, అమ్మా నాకు ఆరోగ్యమునివ్వు, అమ్మా నాకు పరమసుఖాన్ని ఇవ్వు, అమ్మా నాకు జయాన్ని కీర్తిని అందించి ఇంటా వెంటా జంటా కంటా ఉండి నన్ను సదా రక్షించు తల్లి. దేహి సౌభాగ్యమారోగ్యం దేహి దేవీ పరమసుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. అమ్మా ఇన్ని కలిగించమని ఆ దివ్యమైనటువంటి నవదుర్గలను మనసారా కొలిచి ధ్యానించి తరించేటువంటి అదృష్టం మనకు భక్తి ఛానల్ ద్వారా మనకు లభ్యమైంది. అట్టి అమ్మ యొక్క దివ్య అనుగ్రహాన్ని మనం పొందుతూ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.